ఇది ఇప్పుడు పైనుంచి మొత్తం కింద భూమిలో పాతిన వరకు కూడా చెక్కేనండి.
అయిపోయింది. చెక్క. ఇది ఏంటనుకుంటున్నారు?
ఆ, చింతమాను అంటే మొత్తం పైనుంచి కిందకి ఏకండి చింతమానే.
చింతమాను. చింతమానే ఉంటుంది,
ఆ, మొత్తం కిందకి అంతా
మొత్తం చింతమానే ఉంటుంది.
మాన్నే లోపలికి ఇలా కట్ చేసి హోల్ చేసి ఇట్లా తీసుకొచ్చి.
హోల్ చేసి ఈ పలకలు ఉంటాయి, 6 పలకలు వస్తాయి అనమాట, 5, 6.
ఉమ్, ఆ, ఓకే.
ఈ కర్రతోనే చేస్తారు.
ఆ, ఆ. ఏంటండి ఇది కర్ర?
బూసుకర్ర, కొండకర్ర అంటారు అన్నమాట.
బూజు కర్ర. ఆ, ఉమ్, ఉమ్,
చాలా గట్టిగా ఉంటుంది, దీనంత గట్టి కర్ర ఇంకోటి ఉండదు.
ఉమ్. ఆ కర్రతోటి లోపల మళ్ళా
ఆ కర్ర ఆ కర్ర కలిసి తిరుగుతుంది.
ఉమ్. ఇప్పుడు తిరిగే కర్ర లోపల సొంపు రెండు కూడా బూజు కర్రలే.
పైన మాను వేరు మీకు, లోపల పలకల్లాగా ఇలా చెక్కుతారు అనమాట.
మాను వచ్చేసి. అవునండి, అవును, అర్థమైంది.
ఆ చెక్కిది ఆ కర్రతో చెక్కుతారు, ఎందుకంటే ఈ కర్ర ఆ కర్ర గట్టిది కాబట్టి ఆ బేగ అరగం అనమాట.
ఉమ్, అవును.
అదే మీరు ఈ గోతులో దించేసారు అనుకోండి, ఈ చింతమాను బేగ అరిగిపోతుంది.
ఉమ్,
అది మన ఉత్తరాంధ్రలో మన పూర్వీకులు చాలా తెలివైన వాళ్ళు అనమాట. పలకలు అయ్యి ఎట్టి, ఇప్పుడు చిత్తూరు గానుగలు ఉన్నాయి, డైరెక్ట్ గొయ్యెట్టి కర్ర ఎట్టి దించేస్తున్నారు.
ఆ, ఉమ్. అంటే ఇంక చింతమానులోనే డైరెక్ట్ దించేస్తున్నాం.
చింతమాను కాదు, అది దర్శిని కర్ర, దర్శిని అనమాట, దర్శిని చెప్తారు.
ఆ, ఓకే. సుమారు ఇప్పుడు ఈ టైప్లో అంటే ఇప్పుడు కొత్తది కావాలంటే ఎంత ఉంటుందండి అసలు?
ఇప్పుడు చేయించాలంటే ₹1,00,000 అయిపోద్ది అన్న అలాగే.
ఉమ్. దీనికి ఇప్పుడు ఈ బల్ల తిరిగేది ఇవి కూడా కంపల్సరీ.
అవి దొరికేస్తండి, అవి పెద్ద ప్రాబ్లం ఏం కాదు, వాడుకోవచ్చు.
అవి నార్మల్ ఏదైనా వాడుకోవచ్చండి.
ఈ కర్ర మళ్ళీ గుమ్మడి కర్ర అనమాట, తేలిగ్గా ఉండాలి, దీని మీద ప్రెజర్ పడకూడదు.
అది ఒక పెద్ద ఆ, ఎద్దు మీద ప్రెజర్ పడకుండా.
ఎద్దు మీద ఇప్పుడు మీకు ప్రెజర్ ఉండదు అసలు.
అవునండి, అవును.
ఆయన కూర్చున్నాడా తేలిపోయింది బల్ల, అది గాలిలోనే తిరుగుతుంది.
అవును. అవును. అవును.
అది టెక్నాలజీ అనమాట, మన ఉత్తరాంధ్ర టెక్నాలజీ. మీరు చిత్తూరు గానుగ అనుకోండి, ఎలా లెగుతుంది, అది గట్టిగా ఎద్దు మీద లోడ్ పడిపోద్ది అనమాట, ఎద్దు మీద లోడ్ పడిపోద్ది.
ఆ, బర్ర అది. అవును, ఆ సౌండ్ కూడా కీ.
జనాలకి ఏంటంటే ఇది స్కిల్ రాదనమాట, ఆడడం ఎలాగో రాక ఈ గానుగులు వదిలేస్తున్నారు.
ఆ, అవును. ఉమ్, అవును.
ఇది ఎందుకు పనికి రాదన్నాడు పక్కన పెడుతున్నారు గానుగ.
ఆ.
అసలు ఇది కరెక్ట్ అనమాట. ఇది ప్రకృతి నాశనం చేయకుండా ఒక 40 సంవత్సరాలు 100 సంవత్సరాలైనా గానుగ అలాగే ఉంటుంది.
ఈ గానుగ కూడా చాలా ఎప్పుడుదో చాలా వయసు.
ఎందుకంటే ఈ మీకు ఏంటంటే చిన్నప్పుడే పని నేర్చుకుంటాయి ఈ గానుగుల మీద.
ఆ, అవును. అవును.
పెద్దప్పుడు పని నేర్పాలని ఇప్పుడు పెద్ద ఎద్దుల్ని నేర్పి ఆ పెద్ద గానుగులు అవి వాడుతున్నారు. ఈ చూడండి ఎంత దాని మీద ఏం లోడ్ పడుతుందా?
అవును. ఇది చూడు, ఆ, ఎంత ఫ్రీగా తిరుగుతుందండి.
మీరు ఒకసారి తీసేసి మీరే చేత్తో తిప్పించచ్చు, ఎద్దు అవసరం లేదు.
అవును.
ఎద్దులు కూడా మనకు కష్టపెట్టమండి. మన
ఇది దూడ కూడా అంత పెద్ద గానుగ తిప్పడానికి దూడ, చిన్న దూడ ఎంత సింపుల్గా తిరుగుతుందండి.
ఇంత చిన్న దూడ ఎలా తిరుగుతుంది? మీకు కౌంటర్ వెయిట్ ఓన్లీ ఆ కర్ర ఒకటే, దానికి కాంటాక్ట్ ఉంది, మిగిలింది మీకు ఎక్కడ కాంటాక్ట్ ఉండదు.
ఆ, అవును. అవునండి.
ఇప్పుడు మన కాటా ఎలాగుంటుందో.
ఉమ్.